Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతమండి. అమ్మ పెట్టే పరీక్షలు ఎన్నో, అన్నీ నా వరకు వచ్చి చేరుతాయి. ఎదుటి మనిషిని నమ్మకు అనేది వాళ్ళ నోటి నుండే స్వయంగా వాళ్ళతోనే చెప్పించడం అమ్మ భక్తులకి చూపించే మాయ, ఆవిడ చేసే లీల నాకు భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మేము మారలేదు అని వాళ్ళంతట వాళ్లే చెప్పడం అమ్మ భక్తులకి అమ్మిచ్చే, అమ్మ చూపించే చమత్కారం. ఏంటి ఇలా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇన్ని పరీక్షలు ఎందుకు అనుకుంటున్నారా? అంతే, అమ్మని నమ్మితే మాత్రం అమ్మ ఎలా పట్టి ప్రతి విషయంలో లేపుతారో అలాగే మన మనసు ఏంటి అని పరీక్షలు పెడుతూనే ఉంటారు. నా వరకు ఒక విషయం వచ్చింది అంటే మాత్రం అమ్మ జాగ్రత్త, అందరినీ నమ్మకు అని సూచన చేస్తూ ఉంటారు. నా ఒక్కదానికే కాదు, అమ్మని నమ్మే ప్రతి ఒక్కళ్ళకి అమ్మ ఏదో ఒక రూపంలో జాగ్రత్త నేర్పిస్తూనే ఉంటారు. ఎదుటి మనిషిలో ఉన్న తత్వాన్ని మనకి తెలియచేస్తూనే ఉంటారు. ఒక్క విషయం మాత్రం నిజం, మనల్ని ఎవరైనా వాళ్ళ మాటలతో బాధ పెడితే బాధపడతాము, సంస్కారం అడ్డం వచ్చి ఎదురు కూడా మాట్లాడలేము, కుంగిపోతాము. దీని అర్థం ఏంటో తెలుసా? ఎదుటి మనిషి మనల్ని బాధ పెట్టేలా మాట్లాడితే మన కర్మ కరుగుతుంది అని. మనల్ని బాధ పెట్టే వాళ్ళు వాళ్ళ కర్మ పెంచుకుంటూ పోతున్నారు అని అర్థం. ఈ విషయం గ్రహిస్తే మనం ఎవరు బాధ పెట్టినా కూడా కుంగిపోము. అమ్మ ఉంది అనే ధైర్యం అందరూ తెచ్చుకుంటారు అనే నా తాపత్రయం, అందరూ అమ్మకి దగ్గరవుతారు అనే, అమ్మ ప్రేమ పొందుతారు అనే నా కోరిక. ఇన్ని పూజలు ఇన్ని మాటలు చెప్తున్నా నాకైనా కూడా మాటలు తప్పకుండా ఉంటాయి. ఎప్పుడు అమ్మ నాకు ఓర్పుని ఇస్తూనే ఉంటున్నారు, ఇస్తున్నారు. అమ్మ భక్తులు మౌనంగా ఉంటున్నారు అంటే ఒకటే అర్థం, అమ్మవారు మనకి నేర్పిన సంస్కారం. ప్రతి విషయం అమ్మ పాదాలకు చెంతకు చేరాలి అని వదిలేస్తూ ఉండాలి అమ్మ భక్తులు. అమ్మ అలాగే మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని అమ్మకి బాధ కలిగినప్పుడల్లా ఒక విషయాన్ని మాత్రం చెప్పండి, లలితార్పణమస్తు అమ్మ, అన్నీ నీ పాదాల దగ్గరికి అని అనుకోండి. అమ్మవారి భక్తులు మాత్రం ఒక్క విషయం గమనించుకోండి, మనకు అమ్మ ప్రేమ స్వచ్ఛంగా కావాలంటే మాత్రం మీరు స్వచ్ఛంగా ఉండండి. అమ్మ ప్రేమ కోసం ఎన్ని పూజలు, ఎన్ని అలంకారాలు, ఎంత ఖర్చు పెట్టి ఎన్ని ఆర్భాటాలు చేసినా అమ్మ స్వచ్ఛమైన మనసునే చూస్తుంది. అమ్మవారిని నిజంగా నమ్మితే మాత్రం అందరికీ ఇదే తెలుస్తుంది. మనం ఒక పని చేస్తున్నా, ఒకరితో మాట్లాడుతున్నా, ఒకరికి మంచి లేక చెడు ఏది చేస్తున్నా అమ్మకి అన్నీ తెలిసిపోతాయి. మనం వాడే ఫోన్ కూడా అమ్మ ప్రతిదీ గమనిస్తూనే ఉంటారు. మనం వాడే ఫోన్ మనకి తప్పితే దాంట్లో ఏముంటుంది, మనం ఏం చేస్తున్నాం మనం అనేది పక్క వాళ్ళకు కూడా తెలియదు. కానీ మన ఫోన్లో ప్రతి మెసేజ్ని కూడా అమ్మ చూస్తూనే ఉంటారు. అది నా అనుభవంతో చెప్తున్నాను.
అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఎన్నో పూజలు చేస్తున్నాం, అమ్మ మమ్మల్ని కరుణించట్లేదు అనుకునే బదులు మనకి మనమే ఎలా ఉన్నామో మొదట ఆలోచన చేద్దాం. అమ్మ భక్తులకు ఉండవలసిన మొదటి లక్షణం ఎదుటివారితో మంచిగా మాట్లాడడం, ఓర్పుగా సమాధానం చెప్పడం, ఎదుటివారిలో అమ్మని చూడటం. ఇదే కావాలి అమ్మకు. ఎంత పేరు సంపాదించినా, ఎంత ఫేమస్ అయిపోయినా మాత్రం మనం అందరికీ అమ్మ మాత్రం అమ్మనే, అందరికీ అమ్మే అమ్మ. నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసింది నేను అమ్మతో పొందిన అనుభూతులు, అమ్మ నన్ను ఆదుకున్న తీరు, ఆవిడ తీర్చిన సమస్యలు అందరికీ చెప్పాలి, ఎవరు కూడా మాలా ఇబ్బంది పడకూడదు అని మొదలుపెట్టాను. అమ్మ గురించి కాసేపు సమయం గడపవచ్చు అని. కానీ మీ అందరి ఆదరణ మళ్ళీ నన్ను యూట్యూబ్ పెట్టేలా కూడా చేసింది. నాకు దేని మీద ఆసక్తి లేకపోయినా అమ్మయే ముందుకు నడిపి ఇంతలా అమ్మ కుటుంబాన్ని ఇచ్చారు ఏమో. అందుకే ఎప్పటిలానే నా పూజలు నేను చేసుకుంటాను. వ్యూస్ పెరగాలి అని ఏవేవో ఆర్భాటాల జోలికి నేను వెళ్ళను. నేను నాలానే ఉంటాను. ఇన్స్టాగ్రామ్ పెట్టడానికి నా ముఖ్య ఉద్దేశం అమ్మ ఉంది అని అందరూ నమ్మేలా చేయడం. కానీ అమ్మ ఎవరో ఏంటో నాకు అర్థమయ్యేలా చేస్తూనే ఉన్నారు. ఎవరిని గుడ్డిగా నమ్మకండి అని అమ్మ చెప్తూనే ఉంటున్నారు. కాలం అన్నిటికీ సమాధానం చెప్తూనే ఉంటుంది. మనం చూడకపోయినా ప్రతిదీ ప్రకృతి గమనిస్తూనే ఉంటుంది. అందుకే అమ్మ కావాలి అంటే స్వచ్ఛంగా ఉండి అమ్మ వైపు, ధర్మం వైపు అడుగులు వేయండి. అమ్మని చూస్తూ చిరునవ్వు చిందుస్తూనే ఉండండి. అమ్మ మనల్ని చూస్తూ చిరునవ్వు చిందుస్తూనే ఉంటారు. చెప్పాను కదా, ప్రతి విషయానికి ప్రతి సమస్యకి లలితార్పణమస్తు అని అమ్మకి చెప్పుకోవడం తప్ప మనం ఏమీ చేయలేం. ఒక శక్తి మనతో ఉంటే ఇలాంటి మనుషులతో పని ఏంటి? అమ్మ ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రపంచంలోని స్వార్థపూరితమైన మనుషులతో పని ఏంటి? అమ్మని నమ్మండి, మనుషులని కాదు. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.